హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇవాళ టూర్ వెళ్తున్నానండి. పాతాళ సెంబూ టెంపుల్ గుడికి వెళ్తున్నాము. ఎలా వెళ్ళాలి, అక్కడ మాల్ ఎలా ఉన్నాయి, అవంతా ఈ వ్లాగ్లో చూపిస్తానండి. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఎలా వెళ్ళాలి, ఏ ట్రైన్కి వెళ్ళాలి, ఎక్కడ దిగాలి, ఏ బస్సు ఎక్కాలి అని అంతా ఈ వీడియోలో ఉంటుందండి. స్కిప్ చేయకుండా చూడండి. ఇదండి రైల్వే స్టేషన్లో మాది ఇప్పుడిప్పుడే కడుతున్నారండి, ఇంప్రూవ్ అవుతుంది రైల్వే స్టేషన్, చాలా బాగా చేస్తున్నారు. మేము అనుకోకుండా వెళ్ళామండి, జనరల్లో వెళ్ళాము. చూడండి ఎంత ఖాళీగా ఉందో, మా అదృష్టం అండి. ట్రైన్ అంతా ఖాళీగా ఉంది, హ్యాపీగా పనుకొని వెళ్ళాము. రిజర్వేషన్ చేయించుకోలేదు మేము. ఒక 2 డేస్ ముందు అనుకున్నాము వెళ్ళాలని. ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి ఈ గుడికి, అరుణాచలం గుడికి వెళ్ళాలని, అరుణాచలం టెంపుల్కి వెళ్ళాలని. ఇప్పుడు కుదిరింది. మళ్ళా ఇంక రిజర్వేషను అది ఇది అనుకుంటే మళ్ళీ కుదరదని మామూలుగా ఇంకా అనుకొని అప్పటికప్పుడు అనుకొని వెళ్ళామండి. జనరల్కి వెళ్ళాము. చాలా భయం వేసింది, రష్ ఉంటుందేమో నిలబడుకొని వెళ్ళాలని. దేవుడు మాకు అనుగ్రహించినట్టున్నాడు. భోగి భోగి ఖాళీగా ఉండింది, హ్యాపీగా కొనుక్కొని వెళ్ళామండి. ఇక్కడ మేము ఎర్రోడ్ జంక్షన్లో దిగేసాము. దిగేసి ఇక్కడ నుంచి మధురై ఎక్స్ప్రెస్ ఉండింది, అక్కడ ట్రైన్ ఎక్కి దుండిగల్లో దిగేసాము. దుండిగల్లో నుంచి మనం బస్సుకు వెళ్ళాలండి. ఇక్కడ రూమ్స్ గీమ్స్ మేమేం తీసుకోలేదు. మనీ ఎంత అయింది అది కూడా నేను చెప్తానండి. అంత తక్కువలో వెళ్ళాము, మీరు నమ్మరు. ఇక్కడ దిగేసి ఇక్కడ ఏసీ వెయిటింగ్ హాల్ ఉందండి. ఒక మనిషికి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. నీట్గా బాగా చాలా బాగుందండి. ఫ్రెష్ అయ్యి ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోవచ్చు. అమౌంట్ కూడా చాలా తక్కువైందండి మాకు. ఎంత అయింది, మాకు ఖర్చు ఎంత అయింది, మేము రూమ్స్ తీసుకున్నావా లేదా అంతా నేను క్లియర్గా మెన్షన్ చేస్తానండి. చూడండి, స్కిప్ చేయకుండా. ఇదండి ఏసీ వెయిటింగ్ హాల్ ఇది. అందరు ఇక్కడికే వచ్చి ఫ్రెష్ అవుతున్నారు. 20 రూపీస్ తీసుకున్నారండి. ఇక్కడ ఫ్రెష్ అయ్యి మేము రైల్వే స్టేషన్ బయటికి వెళ్ళిపోయాము. చూడండి ఎంత బాగుందో నీట్గా. అందరూ ఇక్కడంతా వీళ్ళంతా ఫ్రెష్ అయ్యేదానికే వచ్చారు. వీళ్ళంతా అక్కడికేనండి, ఆ టెంపుల్కి వెళ్ళేదానికేను వీళ్ళంతా అక్కడ వెయిట్ చేస్తున్నారు ఫ్రెష్ అయ్యేదానికి. దుండిగల్ రైల్వే స్టేషన్లో ఇక్కడ ఉంటుందండి. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు ఇక్కడ వెయిటింగ్ హాల్ ఎక్కడ ఉందని. ఇదండి చూపిస్తున్నాను, బాగా చూడండి. ఇలా బోర్డు వేసి ఉంటారు. మనిషికి 20 రూపీస్ అద్దండి, అలా వేసి ఉన్నారు. ఇంకా అక్కడ ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయాము.
లిఫ్ట్లో వెళ్తున్నామండి బయటికి. మేము అసలు వేరే స్టేషన్లో దిగాల్సింది, అక్కడ టైం వేస్ట్ అయిపోయి ఉండేది. ఆ ఎర్రోడ్ జంక్షన్లో ట్రైను ఒక అరగంట పెట్టేశారండి క్రాసింగు. ఇంకా ట్రైన్స్ ఏమున్నాయి అని చూసుకుంటే మధుర ఎక్స్ప్రెస్ ఉన్నింది. ఇంక వెంటనే అప్పటికప్పుడే అనుకొని మేము ప్లాన్ మార్చుకుని అప్పటికప్పుడు అక్కడే దిగేసి ఆ ట్రైన్ వచ్చింది. వెంటనే ఆ ట్రైన్కి వెళ్ళిపోయాము. త్వరగా అయిపోయిందండి దర్శనము. ఏదో ఇలాగ బయటకు వచ్చినప్పుడు ఆటో వాళ్ళు అడుగుతారండి, మేము గుడికాడికి తీసుకోపోతాము, 1000 రూపాయలు, 500, 800 అట్ట ఎవరికి ఎంత తోచిందో అలా అడుగుతారంటే మనకు తెలియదు కదా, తెలియని వాళ్ళు వస్తారు కదా, అడుగుతారు. కానీ మీరు వేస్ట్ అండి, అలా వెళ్ళొద్దు. ఇక్కడ నుంచి ఆటో బస్ స్టాండ్కి వెళ్ళండి. బస్ స్టాండ్కి 20 రూపీస్, నడుచుకుని కూడా వెళ్ళొచ్చు, కానీ కాళ్ళ నొప్పులు వస్తే వెళ్ళబాకండి. బస్ స్టాండ్లో దిగితే మనిషికి 20 రూపాయలు తీసుకుంటారండి. తీసుకున్నాక బస్సు, పళని బస్సు అని అక్కడ ఎవరిని అడిగినా టెంపుల్కి వెళ్ళాలంటే పలానా బస్సు అని చూపిస్తారు. పళని బస్సు చూపించారు మాకు. ఆ బస్సుకు వెళ్ళిపోయాం. ఇక్కడ ఫ్యామిలీ పరిచయం అయ్యారండి, వాళ్ళు కూడా అక్కడికే వెళ్తున్నారని పరిచయం చేసుకుని వాళ్ళతో పాటు వెళ్తున్నాము. మీరు మటుకు ఆటో వాళ్ళ మాటలు నమ్మి మటుకు వెళ్ళొద్దండి, డబ్బులు వేస్ట్. 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారు అప్ అండ్ డౌను, వేస్ట్ అండి. బస్సుకైతే 15 రూపాయలు, అది కూడా హైటెక్ బస్సు అయితే. లేదనుకుంటే గవర్నమెంట్ బస్సులు ఉంటాయి కదా, వాటికైతే ఛార్జీలు కూడా లేవు, బస్ టికెట్ కూడా లేదండి, ఫ్రీ అండి. అక్కడ వెళ్ళేటప్పుడు మేము 15 రూపాయలు, మనిషికి 15 రూపాయలు తీసుకున్నారు. వచ్చేటప్పుడు అది గవర్నమెంట్ బస్సు ఎక్కాము, టికెట్ తీసుకోలేదు, ఫ్రీ. బస్సు కూడా ఖాళీగా ఉందండి. ఇదండి బస్ స్టేషన్ ఇదంతా. అక్కడ ఎవరిని అడిగినా ఇలా టెంపుల్కి వెళ్ళాలంటే ఎవరిని అడిగినా చెప్తారండి. డబ్బులు మటుకు వేస్ట్ చేసుకోవద్దు. 15 రూపాయలతో వెళ్ళేసి రావచ్చు బస్సులో అయితే. గవర్నమెంట్ బస్సులో అయితే ఆ 15 రూపాయలు కూడా లేదండి, ఫ్రీ అండి. ఎంత ఆడవాళ్ళ వాళ్ళకి, గర్ల్స్ వరకేనండి, ఆడవాళ్ళకి మటుకేను ఫ్రీ. మళ్ళీ జెంట్స్కి ఛార్జ్ చేస్తారు. ముసలి కాడి నుంచి చిన్నపిల్లల కాడి నుంచి ఫ్రీ అనండి. ఇక్కడ దింపేస్తారండి. ఇది ఇక్కడ గుడికాడ దింపేస్తారండి. ఇంతకుముందు అయితే ఇక్కడ దింపేవాళ్ళు కాదండి, బస్సు ఇక్కడ దాకా వచ్చేది కాదు. రెడ్డి గారి సత్రం కాడ అనేది అక్కడ దింపేస్తారు. అక్కడి నుంచి 20 కిలోమీటర్లు నడుచుకొని రావాలి. ఆటోలు కూడా ఫెసిలిటీ ఉండేది కాదంట అప్పట్లో, ఏదో 1 2 మన టైం బాగున్నప్పుడు. ఇప్పుడు ఏం లేదండి, బస్సే నేరుగా గుడికాడికి దింపుతుంది. మీరు అలా కూడా రెడ్డి గారి సత్రం కాడ దిగేసి రావద్దు, మనకి బస్సులు ఇప్పుడు ఇక్కడ గుడి దాకా వస్తున్నాయండి, బస్సులోనే రండి. ఇక్కడ లాకర్స్, రూమ్స్ గుడికాడ అయితే ఏమి ఉండవు. మీరన్నీ అదే ఫ్రెష్ అయ్యే రండి, స్టేషన్లో ఫ్రెష్ అయ్యి రండి. లేదు ఇంకా ఒక్కొక్కరు మాకు స్టేషన్లో వద్దనుకుంటే ఇంకా బయట ఎక్కడైనా రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అయ్యి రావాల్సింది. ఇక్కడైతే ఏమి ఉండదు. ఫ్రెష్ అయ్యి ఇక్కడికి వచ్చినాక లాకర్స్ ఇవన్నీ ఏమి ఉండవండి. ఇలాగ షాప్స్ ఉంటాయి, టెంకాయలు, పూలమాల అవి అమ్ముతారు కదా, అలాంటి షాప్స్ ఉంటాయి. వాళ్ళు పెట్టుకుంటారు. మనం ఇక్కడ ఏం కొనకపోతే 10 రూపీస్ అలా బ్యాగ్కి అలా తీసుకుంటారండి. మనం ఏమన్నా టెంకాయ, పూలమాల, దేవునికి సంబంధించిన సామాన్లు ఏమైనా కొనుక్కుంటే అవి కూడా తీసుకోరు.
అవి కొనుక్కుంటే అవి కూడా తీసుకోరు, మనం వచ్చిందాక అక్కడ పెట్టుకోవచ్చండి. మేము అలా టెంకాయ, పూలమాల, దేవుడికి సంబంధించిన సామాన్లు తీసుకున్నాము. బ్యాగ్స్ అక్కడే వాళ్ళ కాడ పెట్టుకున్నాము. పెట్టుకొని ఇలా ముందుకు వస్తే అదేనండి Temple. కరెంట్ స్తంభం కనిపిస్తుంది కదా, అదంటే పక్కన బోర్డు వేస్తున్నారు, ఎల్లో బోర్డు, అదే Temple. ఇంక చుట్టుపక్కల ఏం లేవండి. ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు, ఇప్పుడిప్పుడే చాలా బాగా చేస్తున్నారు. ఇంతకు ముందు రోజులైతే ఇంత ఫెసిలిటీ కూడా లేదండి. ఇప్పుడు కొంచెం మారింది. పోయిన సంవత్సరం మీద కానీ ఈ సంవత్సరం ఇంకా చాలా మారిందండి. మీకు కావాలంటే నెట్లో సెర్చ్ చేసి చూడండి అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో. ఇదేనండి Temple. ఇదేను మాకు ఇక్కడ ఫ్యామిలీ పరిచయం అయిందండి. చాలా బాగా ఉన్నారు మాతో బాగా. అందరం కలిసి వెళ్ళి కలిసి వచ్చామండి. ఇదండి Temple. ఇలా లోపలికి వెళ్ళడమేను. చుట్టూరు కూడా పక్కన ఏమి ఉండవండి, అంతా కొండలు, పచ్చని పొలాలు ఇలా ఉంటాయండి. చూసేదానికి చాలా బాగుంటుంది, ప్రశాంతంగా, ముందు మెయిన్ ప్రశాంతంగా మనసుకి హాయిగా అనిపిస్తుందండి. చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉండింది అక్కడ ఉన్నంతసేపు. చుట్టూరు ఇంతేనండి, ఇంకేం ఉండవు, షాప్స్ గీప్స్ ఏం ఉండవు, రూమ్స్ ఉండవు, అది ఫ్రెష్ అయ్యేదానికి ఉండదు. మీరు ఫ్రెష్ అయ్యారండి. ఇక్కడ అన్నం కూడా పెడతారు, నిత్య అన్నదానము 3:30 దాకా పెడతారండి. ఇదండి లోపలికి వచ్చి ఇటు టర్నింగ్ తిరగగానే ఇక్కడ మాలలు అమ్ముతారు. మనకి ఎంత మాల కావాలి, ఎంత సైజు అంటే 60 mm, 70 mm, అలాగా మనకి ఎంత మాల కావాలి, ఎంత సైజు కావాలో దాన్ని బట్టి అమౌంట్ అక్కడ వేసేసి ఉంటారు. అది మనం చూసుకొని అక్కడికి వెళ్ళి పే చేసి తీసుకోవాల్సిందేను. నేను వెళ్ళినప్పుడు, మేము వెళ్ళిన ఒక 5 నిమిషాలకి కొంచెం జనాభా పలసంగా ఉన్నారండి. మేము అసలు కాడికి పోయి మాల తీసుకుని బయటకు వచ్చేటప్పటికి జనాభా వచ్చేసారండి. ఎక్కడి నుంచి వచ్చారు ఆ జనాభా వచ్చేసారు. అదండి ఇదంతా హాల్. అక్కడ మాల తీసుకుంటే పక్కనే ఇలా క్యూ లైన్ ఉంటుంది. ఈ క్యూ లైన్లో మనం వెళ్ళిపోవాలి దేవుడి దర్శనానికి. ఆ రోజు ఎట్టో ఖాళీగా ఉన్నిందండి. అన్నీ మాకు బాగా అనుగ్రహించినట్టున్నాడు దేవుడు, అన్నీ మాకు అంత బాగా జరిగిందండి. ఏదో జనాభాలో తోసుకొని పోవడము, ఇబ్బంది పడ్డము అలా ఏం లేదు. ఇలా క్యూ లైన్ వెళ్ళినాక ఇదండి Temple. ఈ Temple దేవుడు కింద భూగర్భంలో ఉంటారండి. మన మామూలుగా Temple లాగా గుళ్ళో అదే పైన ఉండరు, కింద ఉంటారు. లోపలికి వెళ్ళి టర్నింగ్ తిరగాలి, మళ్ళీ ఇంకొక టర్నింగ్ ఉంటుంది, చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఇదండి ఈ క్యూలోనే అన్నీ ఖాళీయేనండి. ఇదండి ఇటు లోపలికి చూపించాను కదా ఇందాక, ఆ క్యూలో నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి ఇదంతా ఈ లోపలికి ఈ టర్నింగ్ తిరిగినాక మళ్ళీ ఇంక ఇటు పక్క ఇదండి టర్నింగు, అదిగోండి ఆ టర్నింగు. అక్కడ మెట్లు ఉంటాయి, 18 మెట్లు ఉంటాయి, కరెక్ట్గా 18 మెట్లు ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి నేను వీడియో తీయలేదండి, ఇంకా దేవుణ్ణి చూపించకూడదు కదా అందుకని తీయలేదు నేను. ఇదండి కిందకి వెళ్ళి మళ్ళీ ఇంకో ఆ టర్నింగ్ తిరిగితే గుడి ఉంటుందండి. అంత కింద ఉంటారు.
అంత కింద ఉంటే దర్శనం అయినాక ఇలాగ బయటకు వచ్చేయాలి. అక్కడి నుంచి ఇలా బయటకు వచ్చేయాలి. ఇదండి ఇప్పుడే కడుతున్నారు, ఇంకా డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ దేవుడికి సంబంధించిన దేవుడి పటాలు, తాళ్ళు, దేవుడికి సంబంధించిన అన్నీ అమ్ముతుంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. దర్శనం అయినాక ఇలా బయటకు వచ్చేసామని. ఇదంతా హాలు షెడ్ లాగా వేశారు. అందరూ దర్శనం అయినాక కూర్చో ఉన్నారండి. ఇంతకుముందు ఈ షెడ్ కూడా లేదండి, ఈ గచ్చు అంతా ఏం లేదు, అంతా మట్టి గుడి వరకే ఉండింది. ఒక సంవత్సరం లోపల ఎంత బాగా చేశారండి. వీళ్ళందరూ దండల కోసం వచ్చిన వాళ్ళేనండి, మాల కోసం వచ్చిన వాళ్ళే. చూడండి మేము వచ్చామో లేదో ఆ క్యూ చూడండి ఒకసారి, ఎంతమంది జనాభా వచ్చారో. ఇక్కడ శివయ్య పక్కనే సుబ్రహ్మణ్యం స్వామి, ఆ లింగం పక్క పక్కనే ఉంటారండి. లింగం పైన మనం దండం పెట్టుకొని రూపాయికాయన అలా ఉంటాయి కదా, ఆ నీళ్ళల్లో వేసి దండం పెట్టుకోవాలి. నేను కూడా అలాగ దండం పెట్టుకొని వేసానండి, అందరం బాగుండాలని. నాతో పాటు మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మీరు కూడా మా ఫ్యామిలీ కాబట్టి, ఫ్యామిలీలో ఒకరు అయిపోయారు కాబట్టి మేము మీ అందరి గురించి కూడా నేను దండం పెట్టుకున్నానండి. ఇదండి పక్కనే శివయ్య, శివయ్య పక్కనే సుబ్రహ్మణ్యం స్వామి, ఇలా విగ్రహం పెట్టుంటారండి. ఈ గుడి 500 సంవత్సరాల పైనుంచి ఉందండి ఈ గుడి, అంత మహిమ గలది. మాల కూడా మనకి ఎక్కడ తీసుకోవద్దు మీరు మాల, ఆ గుడి కాడ ఈ గుడి కాడ ఆన్లైన్ ఎక్కడ తీసుకోవద్దు. మనకి నిజమైన మాల కావాలి, మనకి వేసుకోవాలి. మనం ఎలాగో డబ్బులు పే చేస్తున్నామండి. మనం ఒకరోజు ఓపిక చేసుకొని ఒక్కరోజు సరిపోద్దండి ఈ గుడికి వచ్చి తీసుకోబోయేదానికి. చూడండి క్యూ లైన్, మేము వచ్చేటప్పుడు ఖాళీగా ఉండింది, అంతా మళ్ళీ జనాభా వచ్చేసారు. దాంతో చూడండి చూపిస్తున్నాడు, గుడి మొత్తం చూపిస్తున్నాడు చూడండి. మీరు ఇక్కడికి వచ్చే మాల తీసుకోండి. మీరు వాళ్ళకి ఇంక ఎవరైనా వెళ్తున్నారు, ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వెళ్తున్నారు, అలా వాళ్ళకాడ తెప్పించుకోండి. కానీ మీరు ఆన్లైన్లో కానీ ఇక్కడ అరుణాచలంలో కూడా దొరుకుతాయని చెప్పి అంటున్నారు. మీరు అవన్నీ నమ్మొద్దండి, అవన్నీ ఫేకు. మీరు డైరెక్ట్ ఈ మాల ఈ గుడి కాడ ఈ గుడి లోపలే దొరకద్దండి, ఇంకెక్కడ దొరకదు, ఇంక బయట షాపులో కూడా దొరకదు. అందరు వేసుకున్నారు. మనం మాలలు ఇక్కడ తీసుకొని గుళ్ళోకి వెళ్ళాలి. అక్కడ దేవుడి కాడ మళ్ళీ పాదాల కాడ పెట్టి పూజిచ్చి మనకి అక్కడే మెల్ల వేస్తారు. మనకి ఎవరికి కావాలంటే వాళ్ళు వేసుకొని ఇంటికి తెచ్చుకునే వాళ్ళు మళ్ళీ ఇంటికి తెచ్చేసుకోవచ్చు. ఇక్కడ అంతా అయిపోయినాక మళ్ళీ ఈ దేవుడి కాడ, ఈ దేవుడు ఇక్కడ కాపలా అంటండి. ఆడకాడ కూడా దండం పెట్టుకొని ఆ దేవుడి కాడ కూడా దోండి మాళ్ళు.
మీరు మటుకు ఎక్కడా తీసుకోవద్దు, ఇక్కడికే తీసుకోండి. ఇవి ఆల్రెడీ దేవుడి కాడ పూజించి ఉంటారండి. మళ్ళీ మనం పర్చేస్ చేసినాక మళ్ళీ అది గుళ్ళోకి వెళ్ళినప్పుడు మళ్ళీ దేవుడి పాదాల కాడ పెట్టి పూజించి మనం మెల్లో కావాలంటే మన మెల్లో వేస్తారు. వద్దు మనం ఇంటికి వేరే వాళ్ళకి తీసుకోపోవాలంటే మనకి చేతికి ఇచ్చేస్తారండి. ఇదండి మాల చూపిస్తున్నాను కదా, 1500 అయినాయండి. ఒకటి 1500, 1200 కాడి నుంచి స్టార్టింగ్ ఉందండి. 1200 కాడి నుంచి 3000 దాకా ఉన్నాయి దండలు, మనకి లెంత్ని బట్టి తీసుకొచ్చానండి. 1200 అయిపోయాయంట. అంటే అన్నీ ఉంటాయని మనకి తెలియదు, అది నమ్మకం పెట్టుకోవద్దండి. వచ్చేవాళ్ళు అమౌంట్ ఎక్కువే తీసుకోండి. మేము 800 అన్నారు, 800 1000 రూపాయలు పెంచారు, 1000 రూపాయలు 1200, అలాగా రేట్లు మార్చేశారండి. ఒకసారి ఉన్నట్టు ఒకసారి రేట్లు ఉండడం లేదు. 1200 కూడా అయిపోయినాయి అని చెప్పారు. ఇంకా అందుకని 1500 తీసుకున్నాం. అలాగ అయిపోయినాయి కూడా ఉంటాయండి. అందుకని కొంచెం మనీ ఎక్కువే తీసుకుని వెళ్ళండి. ఇప్పుడు చాలామంది వేసుకుంటున్నారు కదా, అందువల్ల కష్టంగా అనిపిస్తుంది. రేట్లు కూడా పెంచేశారు. వచ్చేసినాక ఇక్కడ మీరు మళ్ళీ దుండుగులు రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి తిరువణ్ణామలై రైల్వే స్టేషన్కి వెళ్ళాలండి. అరుణాచలం వెళ్తున్నాము, అరుణాచలానికి వెళ్తున్నామండి. ఆ వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్ వస్తుందండి. ఇది అయిపోయినాక 2 డేస్ తర్వాత ఆ వ్లాగ్ వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఎలా వెళ్ళామో అది కూడా ఎలా వెళ్ళామో అంతా నేను చెప్తానండి. అంతేనండి. మా వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you so much అండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you friends.